వినాయకుని వేడుకోలు. రచన భీమన. జయ జయ శ్రీ వినాయక జయములిచ్చు గణనాయక, మా ఇంట కలువై పూజలందుకోవయ్యా, మమ్మేలుకో ఓ బొజ్జ గణపయ్యా, ఉండ్రాలయ నీకు దండాలయ, మీ చరణాశ్రితులమై క్షణం క్షణం నీవే శరణమంటిమే, మా స్మరణ నీవేగా, మా కార్యానికి విఘ్నాలెట్టుండులే, మమ్మేలుకో వినాయక. గరికనిచ్చి కోరికలు విన్నవించే భక్తులం, మా మేలు మీకే ఎరుగా, మీరిచ్చేదే శుభకానుక. జయ జయ గణేశ శరణు శరణు గణేశ. వక్రతుండ మహారాజా శతకోటి వందనాలయ్యా, తొలి పూజనందుకునే దేవదేవుడనివయ్యా, విఘ్నాలు బాపుమయ్యా, విజయాలే కలిగించవయ్యా, దీవించి మమ్మేలవయ్యా, కరుణించి కాపాడవయ్యా. మూషిక వాహనమెక్కి ముల్లోకాలేలే విఘ్నేశ్వరా, మాయాలోకంలో పడకుండా మమ్ము కాపాడు పార్వతీసుతుడా. మా కోర్కెలు ఎన్నెన్ని విన్నవించుకోము మీకు, కోరికనందు ఏ ఇరుకు దాగున్నదో మాకే మెరుక. ఈ చంచల మనసుకు తృప్తి తీరం కానరాదేమి, అంతకీ అచంచలమైన విశ్వాసం మీపై ఉంచితిమి స్వామి. గజముఖ గణనాథ గుణదోషం లేని బుద్ధిని ప్రసాదించు ఓ సిద్ధి గణపతి.